పిల్లని చూసుకుంటుంది, నువ్వైతే క్లీన్ చేసుకో అని చెప్పింది. సరే అని చెప్పి అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా నేనైతే మొత్తం క్లీన్ అయితే మొత్తం అంతా నేనే చేసుకుంటానండి. తను ఓన్లీ వంట చేసేద్ది, వెళ్ళి పిల్ల దగ్గరే కూర్చొని ఉంటుంది. పొద్దున్న నుంచి నైట్ వరకు కూడా పిల్ల దగ్గరే కూర్చొని ఉంటుంది. నేనైతే మొత్తం వంట చేశాక తినేసాక అవన్నీ కడగడం, ఆ వంటగది కడగడం, ఇవన్నీ మొత్తం ఇవన్నీ ఉన్నాయి కదా, రోజు ఇవన్నీ జరిపి ఇవన్నీ తడిగుడ్లు పెట్టడం, ఇవన్నీ మొత్తం రోజు తుడాలి, చెయ్యాలి. చాలా పని ఉంటుందండి, అవన్నీ చెప్పకూడదు కానీ చాలా ఉన్నాయి. అన్నీ చేసుకుంటాం, ఎందుకంటే మనకు డబ్బులు అవసరం. ఆ డబ్బు ఆ పనికి తగ్గట్టే డబ్బులు ఇస్తున్నారు మనకి, తప్పు అని అనకూడదండి. ఎందుకంటే మనకి పనికి మించి డబ్బుల పని అయితే ఏం లేదు. మనకు అంత డబ్బులు ఇస్తున్నారంటే మన ఇంటికాడే 50,000 ఇస్తున్నారంటే ఇంటికాడ ఎంత పని చేపిస్తారో చెప్పండి మీరే. అలాగే ఇక్కడ కూడా పని చేపిస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, మనకు వస్తున్నాయి డబ్బులు. అయితే ఇల్లు చాలా మంచిది. కువైట్లో నేను 7 సంవత్సరాలు చేశాను, చాలామందిని చూశానండి, చాలామందిని చూశాను. కానీ ఈ ఇంట్లో ఉన్న మామ, మేడం, సార్ని ఏ ఇంట్లోని ఎవరిని చూడలేదు. ఎందుకంటే అంత మంచివాళ్ళు. ఇలా సోఫాలో కూర్చున్నానంటే వాళ్ళు ఇచ్చిన అర్హత. ఇలా మామ, ఇలా మేడం ఇలాగే వెళ్తుంది, సార్ ఇలాగే వెళ్తారు. అయినా నేను అలాగే కూర్చుంటాను సోఫాలో. అయినా ఏమందు, కింద కూర్చుంటే కింద కూర్చోవద్దు, పైన కూర్చోండి అంటారు. మంచం అక్కడ లోనికి వెళ్ళి కింద కూర్చుంటే లోన కింద కూర్చోవద్దు, మంచం మీదే కూర్చో అలా అంటారండి. చాలా అంటే చాలా మంచోళ్ళు. అయితే వీళ్ళు ఏమన్నారంటే ఒక నెల రోజుల క్రితం మా మేడం ఏమందంటే, ఇద్దరు తనకేమో 140 ఇస్తున్నారు, తనకి జీతం కొంచెం తక్కువ ఇంట్లో మనిషి కాబట్టి, నాకైతే 200 ఇస్తున్నారు కాబట్టి నాకు కొంచెం జీతం ఎక్కువ కాబట్టి జీతం ఎక్కువ అయిపోతుంది శాంతి, మేము బయట నుంచి ఆఫీస్ నుండి మనిషిని తెచ్చుకుంటున్నాం, నువ్వు ఈ 10 రోజులే తర్వాత మానేయాలని చెప్పారు. సరే అని చెప్పి నేనైతే మానేస్తాను మామ, నేను వేరే పని వెతుక్కుంటాను, నీ పని మనిషి వచ్చేటప్పుడు నాకు 4 రోజుల ముందు చెప్పు, నేను మనిషి ఇల్లు వెతుక్కొని నా ఇంట్లోకి అయితే వెళ్ళిపోతానని చెప్పాను. తర్వాత మరి ఏమనుకున్నారో తెలీదు, మొన్న 10 రోజులు నెల రోజులు అయిపోయింది, 10 రోజులు అనేది నెల రోజులు అయిపోయింది. నా జీతం కూడా ఇచ్చారు. నా జీతం కూడా ఇచ్చేసిన తర్వాత అప్పుడు మేడం కాకేసి, వేరే పని మనిషి ఏం రావట్లేదు, నువ్వే చెయ్యాలి, నీకు జీతం ఎక్కువైనా పర్లేదు, మాకెవరు వద్దు, ఇంకా నువ్వే మాకు అలవాటు అయిపోయాయి కాబట్టి ఇంకెన్నాళ్ళైనా నువ్వే చేసుకో అని చెప్పింది. సరే అని చేసుకుంటున్నానండి, అలాగే చేసుకుంటున్నాను. చాలా మంచివాళ్ళు, అలాగే గడిచిపోతుంది. మా అమ్మ ఎప్పుడు మధ్యాహ్నం లేస్తుంది, వస్తుంది, ఏదో పని చెప్తుంది, నేను చేసుకుంటున్నాను, అలా అయిపోతుంది. కొద్దిసేపు నవ్వుతుంది, కొద్దిసేపు కోపం పడుతుంది, అదంతా మామూలే. కొద్దిసేపు మళ్ళీ కోపం పడినా మళ్ళీ కొద్దిసేపు మామూలుగా మాట్లాడుతుంది, అంతా మామూలేనండి. చాలా ఇదిగా మాట్లాడుతుంది, చాలా మంచిది మామ అయితే.
అయితే అలా మంచిగా ఉండేవాళ్ళు ఒక 2 రోజులు బట్టి ప్రతిదానికి చిరాకు పడ్డాం. ఎందుకంటే మా సారు, మా బాబా అయితే ఇక్కడ లేడు, వేరే ఊరు వెళ్ళాడన్నమాట. నెల రోజులు ఏదో డ్యూటీకి వెళ్ళారంట, మా దేనికో దుబాయ్ అక్కడికి మరి మొత్తానికి వెళ్ళారన్నమాట. ఇప్పుడు ఈవిడ ఒకతే పిల్లలు ఉంటున్నారన్నమాట ఇక్కడ, నేను పని మనిషి. 2 రోజులు బట్టి నా మీద ఇసుక్కోవడం, ఏమైనా కనబడకపోయినా నా మీద ఇసుక్కోవడం చేయడం చేస్తుంటే నేనైతే చూశానండి, 2 రోజులు భరించాను. ఇంక మూడో రోజు ఎందుకు మానేద్దాం, వేరే ఇంట్లోకి వెళ్ళిపోదాం అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, చీట్లు ఉన్నాయి, కొంచెం ఇంటికాడ ఇబ్బందులు ఉన్నాయి, ఒక్క 4 నెలలు గట్టెక్కితే బాగుండు అని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే ఇంకా చూసాను చూసాను, ఒప్పి పెట్టాను 2 రోజులు 3 రోజులు, ఇంకా అలాగే సనుక్కుంటుంది. సనుక్కుంటుంటే నేను నైట్ ఏం చేశానంటే నా రూమ్కి వెళ్ళిపోయి నేనైతే బాబాకి ఇలా మెసేజ్ పెట్టాను, వాయిస్ మెసేజ్. బాబా, మా అమ్మ అయితే చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది, నువ్వు మంచివాడు, ఇంట్లో ఫ్యామిలీ అందరూ కూడా మంచివాళ్ళే, కానీ ఇంట్లో ఇద్దరు పని మనుషులు ఉన్నాం, నేను ఒక్కదాన్నే కాదు, కానీ ఇద్దరికి ఒకేలా చెప్పాలి కదా, తిడితే ఇద్దరినే తిట్టాలి, అదే ఇద్దరు ఉన్నాం ఇంట్లో, ఇద్దరం చేస్తున్నాం, ఇద్దరికి చెప్పాలి కదా, నా ఒక్కదాన్నే కాకేసి నాకే చెప్తుంది, నన్నే అంటుంది, తను ఒకలా తింటే నన్ను ఒకలా తిన, అయినా సరే నేనేం పట్టించుకోలేదు. తను 1 గంటకి భోంచేసి వచ్చేసి తను పిల్లల్ని చూసుకొని లేదంటే పడుకుంటుంది. నేను 4ంటికి వెళ్తున్నాను భోజనానికి, 5ంటికి వెళ్తున్నాను భోజనానికి, అయినా నేనేం పట్టించుకోలేదు, అయినా నేను మూసుకొని కూర్చున్నాను. ఎందుకంటే నువ్వు మంచోడివి, మా అమ్మ మంచిది, ఇల్లు మంచిది, అది కొంచెం మంచిది కాకపోయినా పని మనిషి మంచిది కాకపోయినా నేను సర్దుకొని పోతున్నాను, ఎందుకంటే మా అమ్మ పని మనిషి వచ్చేదాకా చేయమంది అని చెప్పానండి. అని నా బాధ కలిగి మా అమ్మ ఇలా 2 రోజులు బట్టి ఇలా కోపం పడుతుంది, నాకు బాధగా ఉంది, నా గుండు బాధగా ఉంది అని చెప్పి బాబాకి మెసేజ్ పెడితే వెంటనే అలాగా నాకు ఆ మెసేజ్ విన్న వెంటనే అయితే నాకు బాబా ఫోన్ చేసి ఏమైంది అసలు ఏమైందని అడిగారు. ఇలా ఉంది బాబా, నువ్వు ఊరెళ్ళావు 3 రోజులు బట్టి మామ ఇలాగా 3 రోజులు బట్టి ఇలా నా మీద ఇసుక్కుంటుంది, నా మీద కేకలేస్తుంది, నీ పని మనిషి ఎప్పుడొస్తో చెప్పు, నేను వెళ్ళిపోతాను, నేను చూసుకుంటాను పని, నాకు పనులు లేవక కాదు, బోళ్ళు ఇల్లులు ఉంటాయి, నీకు పని మనిషి లేక కాదు, నీకు బోళ్ళు ఇల్లు ఉంటాయి అని చెప్పి నేను చెప్పడంతో బాబా ఏమన్నాడంటే, లేదు బుజ్జి నువ్వు చాలా మంచిదానివి, మాకు ఏ పని మనిషి వద్దు, ఒక నెలే కాదు 2 నెలలే కాదు, నువ్వు సంవత్సరం అయినా 2 సంవత్సరాలైనా మాకు నువ్వే చెయ్యాలి, ఇంక మేము ఏ పని మనిషిని తెచ్చుకోము, ఏ నువ్వు వండుకొని తిను, తనతో నీకేంటి, నీకు ఆకలేసినప్పుడు వెళ్ళిపోయి నువ్వు తిను, నువ్వు చెప్పు, వేరే పని మనిషితో నీకేమైనా గొడవ అయితే మా అమ్మకి చెప్పు కాకేసి, లేదా నాకు చెప్పు, నువ్వెందుకు బాధపడుతున్నావు, నువ్వు అలా బాధపడద్దు, ఇంకెందుకు మామ ఎందుకు కేకలేస్తుంది ఇలాగంటే, మామకి మొన్నే ఆపరేషన్ చేశారు కదా, ఆపరేషన్ చేసి పిల్లని తీసేయాలండి, పిల్ల పుట్టింది కదా 4 నెలల పిల్ల, అయితే ఆపరేషన్ చేసి తీశారు కదా, అప్పటి నుంచి వారంలో ఒక రోజు 2 రోజులు అలాగే అరుస్తుంది, నీ మీదే కాదు పిల్లల మీద కూడా అలాగే అరుస్తుంది, నేను ఎక్కడ ఉన్నా నాకు తెలుసు, పిల్లలు ఫోన్ చేసి కూడా చెప్తున్నారు, పిల్లల్ని కూడా అలాగే తిడుతుంది, నిన్ను అలాగే తిడుతుంది నాకు తెలుసు, నువ్వేం బాధపడద్దు, అలాగే తిడతా ఉంటుంది అని చెప్పి అలాగైతే బాబా చెప్పడం జరిగిందండి. నేనేమన్నానంటే ఇద్దరు ఉన్నాం కాబట్టి ఇద్దరినే తిట్టాలి, ఇద్దరిని అడగాలి, నన్ను ఒక్కదాన్ని అనడం ఏంటి అని చెప్పి నేను మనం వీళ్ళతో ఎలా మాట్లాడాలంటే వాళ్ళని పొగుడుతూనే ఉండాలి, ఒక పక్కనండి వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి చూపిస్తూ ఉండాలి, అప్పుడే వీళ్ళకి నచ్చుతన్నమాట. ఇలాగని చెప్పి నువ్వు మంచోడివే, బాబా మంచిదే, మా అమ్మ మంచి, మా అమ్మ చాలా మంచిది, మీరందరూ మంచోలే, కాకపోతే ఇలాగ 2 రోజులు బట్టి ఏమైందో తెలియదు మా అమ్మకి, 2 రోజులు బట్టి ఇలా తిడుతుంది అని అయితే చెప్పడంతో సార్ అయితే ఫోన్ చేసి ఇలాగ లేదు ఇంకెవరూ రారు, ఒక సంవత్సరమైనా 6 నెలలైనా సంవత్సరమైనా నువ్వే చెయ్యాలి, నువ్వేమనుకోవద్దు, మా అమ్మకి ఇలా ప్రాబ్లం ఉంది, అలా తిడతా ఉంటుంది, నిన్నే కాదు పిల్లల్ని కూడా అలాగే తిడతా ఉంటుంది, నువ్వేం బాధపడొద్దు అని చెప్పి వెంటనే చెప్పిన తర్వాత నేను పొద్దున్నే 9 అయిందండి పనికి, నేను నా డ్యూటీకి నేను వచ్చేసాను. వచ్చేసిన తర్వాత నేను రాగానే మేడం బయటకు వచ్చి వండుకో, తిను, టిఫిన్ చేయి, టిఫిన్ చేయి, బట్టలు అలా ఉంచేయి, బట్టల తర్వాత ఉతుకుదు ఉతుకుదు కానీ ముందు వెళ్ళి టిఫిన్ చేసి అప్పుడు బట్టలు ఉతుకు అందండి. అదొకటి. తర్వాత వేరే పని మనిషి ఉంది కదా, తనకు కాకేసి నువ్వు మధ్యాహ్నం తను భోంచేసి 1:30కి 2ంటికి సాయంత్రం బుజ్జి వెళ్ళి భోంచేసేసి వచ్చేసిన తర్వాత నువ్వు వెళ్ళి భోంచేసి నువ్వు స్నానం చేసి తర్వాత నువ్వు రా ధీమాగా, ముందు తనని భోంచేసేని అని చెప్పి చెప్పిందండి. లేదంటే తను ఏం చేస్తుందంటే భోజనానికి అని చెప్పి 1:30కి వెళ్ళిపోయి వండేసి 1:30కి పిల్లలు నాకు అప్పచెప్పేసి 1:30కి వెళ్ళిపోయి 4ంటికి 4:30కి వస్తుందండి. స్నానం చేసి భోంచేసి పడుకొని మరీ వస్తుంది. అప్పుడు దాకా ఎవరుంటారు చెప్పండి. నేను అదే చెప్పాను, 4:30 అవుతుంది బాబా, 4:30 దాకా ఎవరుంటారో భోంచే, 4:30 దాకా ఎవరుంటారో భోంచేయకుండా, అయినా అలాగే ఉంటున్నాను కదా, ఏ ఇంట్లోని కూడా నేను సంవత్సరాలు చేశాను అప్పుడు దాకా ఏమి ఉండలేదు, ఇల్లు మంచిది కాబట్టి నా అంతసేపు ఉన్నా సరే తను అలా చేస్తుంది, మామేమో పడుకొని ఉంటుంది, తెలియదు మామకి ఏం చేస్తుంది అన్నది అని చెప్పి చెప్పడంతో ఇవన్నీ చెప్పడంతో వచ్చి ఇలా పొద్దున్నే ఇలా మాట్లాడి అలా ఆలోచించుకున్నారన్నమాట. అలా ఉంటుందండి కువైట్ వాళ్ళు కూడా, ఇంత మంచోళ్ళు, ఇలాంటి వాళ్ళు చెప్పుకొని వాళ్ళు కాదు చెప్పుకొని మనల్ని కూడా ఇలా రెస్పెక్ట్ ఇచ్చి ఇలా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారా అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పానండి, ఒక్కొక్కరైతే ఇప్పుడు నేను మా అబ్బాయికి మెసేజ్ పెట్టాను, పెట్టిన వెంటనే మరుక్షణమే వాళ్ళు ఏం చేస్తారు, ఇలాగ ఫోన్ చేసింది నాకు ఇలా మెసేజ్ పెడుతుంది, ఎందుకు తిన్న ఆపేద్దాం, వేరే మనిషిని తెచ్చేసుకోవడం మనకి ఎంతోసేపు కదండి, వన్ సెకండ్ చాలు, వాళ్ళు వెళ్ళి ఇప్పుడే వెళ్ళి మనిషిని తెచ్చుకోవడానికి ఒక్క నిమిషం చాలు. ఎందుకంటే తను నేను చేసే పని మొత్తం ఇల్లు క్లీనింగ్ అండి, ప్రతి పని నేనే చేస్తాను. బట్టలు ఇస్త్రీ, బట్టలు ఉతకడం, ఇల్లు క్లీనింగ్, గిన్నెలు కడగడం, అన్నీ బాత్రూమ్లు కడగడం అన్నీ నేనే. తను ఓన్లీ పిల్లల్ని చూస్తుంది. నెక్స్ట్ వంట చేస్తుంది. వంట కూడా పెద్ద ఎక్కువేం కాదు, తక్కువే. ఒక గ్లాస్ బియ్యం, కొంచెం 2 బంగాళదుంపలు, చిన్న కోడి, అంతే. పెద్ద వంట కూడా ఏం కాదు. అలాగా నాకు బాధ కలిగి చెప్పడంతో వాళ్ళే తెలుసుకున్నారు. అలా మనం మాట్లాడే దాన్ని బట్టే ఉంటుంది. ఒక్కొక్కరు మనం ఇలా ఇంతలా మాట్లాడినా సరే వినకుండా మానిపించేస్తారు. అప్పటికప్పుడు మనం డబ్బులు ఇచ్చేసి, మన డబ్బులు నువ్వు ఎన్ని రోజులు చేసావో తీసుకో అని చెప్పి డబ్బులు ఇచ్చేయమంటారు, ఇచ్చేస్తారు, వెళ్ళిపోమంటారు. వెంటనే వెంటనే వెళ్ళిపోమంటారండి. ఒక్క నిమిషం వాళ్ళ ఇంట్లో ఉండనివ్వరు. అలాంటిది నాకు అంతలా నచ్చ
ఇంకా బాగా నువ్వే ఉండాలి, నువ్వే చేయాలి.
తెలియదు కాబట్టి నేనైతే మీకు చెప్తున్నానని చెప్పి నేను చెప్పానండి. అలా ఉంటుందండి. మంచోళ్ళు కూడా ఉన్నారు, చెడు వాళ్ళు. ఇన్ని సంవత్సరాల్లో కువైట్ వచ్చిన 7 సంవత్సరాల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని నాకైతే ఇప్పుడు అనిపించిందండి. మీకేమనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. మరొక వీడియోతో ముందుకు వస్తాను.